గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
రాధాకృష్ణౌ మంగళం మే భవేతాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. Sri Krishna leela Tarangini ద్వితీయ తరంగంలోకి ప్రవేశించాం. ఇక్కడ ప్రవేశ దరువుగా నందగోపరాజుని పరిచయం చేస్తున్నారు. గోపైరనుగతో నిత్యం గోబృందాని విచారయన్ గోపాలక స్వామి నందగోపో మహాన్ విరాజతే. గోపైరనుగతో నిత్యం, ఎల్లవేళలా గోపాలకులతో కూడినవాడు. అంటే నందగోపరాజు చుట్టూ మిగిలినటువంటి గోపాలకులందరూ ఎప్పుడూ ఉంటూ ఉంటారు. పైగా గోబృందాని విచారయన్, ఈ విచారయన్ అనే మాట చాలా చక్కగా సముచితంగా ప్రయోగించారు. చారయన్, విచారయన్. చారయన్ అంటే నడపుట, తోలుట అని అర్థం. విచారయన్ అంటే విశేషముగా నడుపుట. గోబృందాని విచారయన్, గోవుల మందలను తోలుతూ గోపాలకులతో కూడి ఉన్నటువంటి నందగోపరాజు అని. గోవుల్ని పాలించే వాళ్ళు గోపాలకులైతే వాళ్ళందరికీ ప్రభు ఇతడు గనక గోపాలక స్వామి నందగోప, ఆయన పేరు నందగోపుడు. నిజానికి నంద యశోద అనే పేరు తలంచుకున్న చాలా దివ్యంగా అనిపిస్తుంది మనకి. యశోద అంటే యశస్సును ఇచ్చునది అని. ఇక నంద అంటే ఆనంద స్వరూపము. ఇక్కడ యశస్సు అనే మాట వేదమునందు పలకబడినటువంటి దివ్య శబ్దం అది. యశస్సు అంటే ధర్మము ద్వారా లభించేటువంటి పవిత్రమైన కీర్తి యశస్సు అని చెప్తారు. అలాంటి యశస్సు అది కలిగింది యశోదమ్మ. కృష్ణ పరమాత్మకి తాను తల్లి అనడమే గొప్ప యశస్సు. ఆ కీర్తిని తాను పొందింది. ఆ పరమాత్మ యొక్క గుణములు, ఆయన యొక్క కీర్తి మనకి ఇస్తుంది యశోద. అంటే అర్థం ఏంటి? పరమాత్మ గొప్పతనం అంతా మనకు తెలియాలి అంటే యశోదమ్మ ద్వారానే తెలుస్తున్నది. అందుకే నంద యశోదలు కేవలం అక్కడ పెంచి పోషించిన తల్లిదండ్రులు మాత్రమే కాకుండా ఉపాసనాపరమైన దృష్టితో చూస్తే మన కృష్ణతత్వాన్ని అందించినటువంటి మహాత్ములు వారు. కృష్ణ పరమాత్మ యొక్క దివ్య గుణ కీర్తనములే యశస్సులు. అవి యశోద, అవి ఇస్తున్నది యశోద. పైగా నంద అంటే ఆనందము. అతడు ఏం చేస్తున్నాడంటే ఆ స్వామి యొక్క లీలలు చూస్తూ ఆనందిస్తున్నాడు. ఆనందించే స్వభావము నందుడు. ఆయన యొక్క గుణగుణములు మనకు ప్రకటించేది యశోద. అందుకు కృష్ణానందము, కృష్ణ గుణ ప్రకటనము, ఈ రెండే నంద యశోదలు అనేటువంటి మాటలు దాగిన అంతరార్థం. మొత్తానికి నందగోపరాజును పరిచయం చేశారు. ఇప్పుడు మరొక దరువులోకి ప్రవేశిస్తున్నాం. ఇక్కడ పరిచయం చేస్తున్నది ప్రవేశ దరువిది. ఆ ప్రవేశిస్తున్న వారిని పరిచయం చేస్తున్నారు. ఇక్కడ ప్రవేశిస్తున్నది గోపికల సమూహం.
వాళ్ళందరూ కూడా బయలుదేరేట. యశోదమ్మకు పుత్రుడు పుట్టాడు అన్న వార్త విని వారందరూ బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఎవరింటికంటే నందగోపరాజు ఇంటికి. అందుకే ముందు నందగోపరాజును చూపించారు, వారి ఇంటిని అక్కడ పరిచయం చేశారు. అక్కడికి వెళుతున్నారు గోపకల బృందము. వాళ్ళు అలా వస్తూ ఉంటే ఇంకా మగరాయుళ్ళు కూడా బయలుదేరేట నందగోపను అభినందిస్తూ ఆ నందకుమారుని చూద్దామని. వాళ్ళు ఎలా వెళ్తున్నారంటే కంచు కములు తల చుట్లును కాంచన భూషాంబరములు కడుమెరయగా ఏ తెంచరి గోపకులందరూ మంచి పదార్థములు గొనుచు మాధవు చూడన్, మంచి పదార్థములు గొనుచు మాధవు చూడన్. ఆ మాధవుణ్ణి చూడాలని మంచి మంచి మేలిమి పదార్థాలు బహుమానములుగా తీసుకుని అందరూ వస్తున్నారు. ఈ సమయంలో వారు ఆ యశోదానందుల్ని కీర్తిస్తున్నారు, సత్పుత్రుని కన్నారు అని. ఇక్కడ యశోదమ్మ భాగ్యాన్ని నారాయణ తీర్థులు అద్భుతమైన ఒక శ్లోకంలో చెప్తున్నారు. ఇప్పుడు యశోదమ్మ కన్నది ఎవరిని అంటే పరస్మాదపి పరం. పరస్మాత్ అంటే అన్నిటికంటే గొప్పవి ఏవో వాటి కంటే అని అర్థం అనమాట. సృష్టిలో గొప్పవి గొప్పవని చాలా చెప్తూ ఉంటాం, ఒకదానికంటే ఒకటి గొప్పది ఎప్పుడూ కనబడుతుంటుంది. ఇలా వెళుతూ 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 ఉండగా ఏది గొప్పదనుకుంటామో దాన్ని మించిన గొప్పతత్వం ఒకటి ఉన్నది, దాన్ని మించింది మరేదీ లేదు. అది పరస్మాదపి పరం. అనేక జన్మల నుంచి చేసుకువచ్చిన పూర్వపుణ్యములు ఉంటే గాని ఆ పరతత్వము తెలియబడదు. అత్యంత శ్రేష్టమైన ఆ పరతత్వము అనేక జన్మల పుణ్యం ఉంటే గాని తెలియబడదు. కరణైరవేద్యం, పుణ్యముల చేత మాత్రమే తెలియబడుతుంది. ఈ కరణములకు అది అవేద్యము. అవేద్యం అంటే తెలియబడదు అని అర్థం. కరణైహి, కరణములంటే ఇంద్రియములు అని అర్థం. బాహ్యేంద్రియములకు తెలియబడనిది అని అర్థం. ఇంద్రియాలకు తెలియబడదు పరతత్వము. ఇంద్రియాలు బయటకు కనబడేటువంటి దశేంద్రియములే కాకుండా మనస్సు కూడా ఇంద్రియంగా భావిస్తే ఈ పదకొండు ఇంద్రియములకు కూడా అందనిదే పరతత్వం. అది ఎంత పరతత్వం అంటే పరస్మాదపి పరం. కానీ ఆ పరతత్వం తెలియాలి అంటే అనేక జన్మల పుణ్య సంస్కారములు ఉంటే తెలియబడుతుందట. పరమాత్మ ధరించిన దివ్యమంగళ విగ్రహములన్నీ కూడా స్వేచ్ఛోపాత్తములు. మన యొక్క శరీరములు ప్రాకృతికములు, పైగా నశ్వరములు, నశించేవి. కానీ పరమాత్మ ధరించిన దివ్యమంగళ విగ్రహం మాత్రము అవి అప్రాకృతికము, శాశ్వతము. అయితే కర్మ కొద్దీ మనకు శరీరాలు వచ్చి పడతాయి. పరమాత్మ తన ఇచ్ఛ కొద్దీ దివ్యమంగళ విగ్రహాన్ని ధరిస్తాడు. అందుకే నిజేచ్ఛయా ప్రాప్త మనుష్య వేషం, తన యొక్క స్వతంత్రమైన ఇచ్ఛతో మనుష్య వేషాన్ని ధరించినటువంటి సుతం, ఆ సుతుని ఇక్కడ కృష్ణతత్వాన్ని అద్భుతంగా ప్రతిపాదన చేశారు. కృష్ణుడు పరతత్వము, లీలగా తనంత తాను దివ్య మానుష వేషాన్ని ధరించాడు. ఈ పరతత్వం ఎన్నో జన్మల పుణ్యములుంటే గాని తెలియబడదు, ఇప్పటి బాహ్యేంద్రియముల వల్ల గ్రహింపబడదు అనే తత్వాన్ని ఇక్కడ ప్రతిపాదన చేశారు. అటువంటి కృష్ణుని యశోదా సుఖమాప దృష్ట్వా, అటువంటి కృష్ణుని సుతునిగా పొంది యశోదమ్మ కళ్ళారా చూసుకుని ఆనందాన్ని అనుభవించింది అన్నారు. అంటే ఆమెకు అనేక జన్మల పుణ్య విశేషము చేత మాత్రమే ఆ పరతత్వం పుత్రుడిగా దొరికాడు అనేది ఈ శ్లోకంలో చెప్పినటువంటి భావం. బ్రహ్మాది దేవతలకు కూడా ధ్యానాలకి లభ్యము కాని పరమాత్మ యశోదమ్మ పొత్తిళ్లలో దొరికాడు అంటే ఆ తల్లి అనేక జన్మల పుణ్య విశేషము చేత అనేటువంటి మాటని ఇక్కడ చెప్పారు.